హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆంధ్రజ్యోతి సండే డెస్క్ సౌజన్యంతో తుల్సి ది విలేజ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ ది వరల్డ్ ఆఫ్ YouTubers అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. Tulsi ది విలేజ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ ది వరల్డ్ ఆఫ్ YouTubers. ఇక వినండి ఈ అంశాన్ని. ఆ ఊరిలో యూట్యూబ్ సిరులే. పల్లెటూరు అనగానే ఏం గుర్తుకొస్తుంది? పంట పొలాలు, రైతులు, కూలీలు, ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు ఇవే కదా. కానీ ఛత్తీస్గఢ్లోని తుల్సి ఆ గ్రామానికి వెళ్తే ఎక్కడ చూసినా షూటింగ్ బృందాలే కనువిందు చేస్తాయి. కెమెరాల సందడి చెప్పక్కర్లేదు. నటీనటులు, దర్శకులు, సాంకేతిక నిపుణులతో ఆ ఊరు మినీ ఫిల్మ్ నగర్ను తలపిస్తుంది. దేశంలోనే అత్యధిక యూట్యూబర్స్తో పేరు తెచ్చుకున్న Tulsi village, Tulsi ది విలేజ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ ది వరల్డ్ ఆఫ్ YouTubers అని ప్రపంచంలోనే, ముఖ్యంగా దేశంలోనే అత్యధిక యూట్యూబర్స్తో పేరు తెచ్చుకున్న తుల్సి గ్రామం ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తుంది. ఏంది మావా, మేమేమైనా రాళ్ళు కొట్టడానికి రమ్మన్నామా? లేదంటే వరి నాట్లు వేయడానికి పిలిచామా? ఏదో యూట్యూబ్ ఛానల్ కోసం షూటింగ్కి రమ్మన్నాము అంతే. ఈ మాత్రానికి నీ ఇంటి చుట్టూ ఇన్నిసార్లు తిప్పుకోవాలా? ఏ రోజు కూలి ఆ రోజే చేతిలో పెట్టేసి భోజనం కూడా పెడతామని బతిమాలుతున్నా రావడం లేదు నువ్వు. లేదు లేలుడు, ఏమనుకోవద్దు, నిన్న రాత్రి నుంచి మా అత్త కొడుకు వెంటబడతానే ఉన్నాడు. నాకు సూపర్ క్యారెక్టర్ ఇస్తామన్నాడు కూడా. దినకూలీనే కాకుండా యూట్యూబ్లో వచ్చే ఆదాయంలో షేరింగ్ కూడా ఇస్తాడట. అందుకనే ఇక ఏమాత్రం ఆలోచించలేదు, వాళ్ళ టీంలో కలుస్తానని మాటిచ్చేశా. నువ్వు వేరే వాళ్ళని చూసుకో అల్లుడు.
మన ఊర్లో ఏంది మావా ఇంత అన్యాయం? ఇంటింటికి తిరుగుతూనే ఉన్నా ఒక్క మనిషి కూడా ఒప్పుకోవటం లేదు. కూలీల కొరత దేశమంతా ఉంది, కానీ మన పల్లెలో మాత్రం యూట్యూబ్ కూలీలకు ఎక్కడలేని గిరాకీ వచ్చేసిందే. కలికాలం, ఏం చేస్తాం? ఇలాంటి కొత్త డిమాండ్ వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. ఊర్లో డిమాండ్ అట్లుంది అల్లుడు. ఒకప్పుడు పొలం పనులకు మాలాంటి కూలోళ్ళు దొరికేవాళ్లే కాదు. యూట్యూబ్ షూటింగులు పుణ్యమా అని మళ్ళీ ఇన్నేళ్లకు అదే గిరాకీ వచ్చేసింది. పొలాల్లో కూలి పనులు చేస్తే కేవలం డబ్బులే వస్తాయి, కానీ యూట్యూబ్లో కనిపిస్తే డబ్బులకు డబ్బులు, పేరుకు పేరు వచ్చేస్తుంది. అదృష్టం బాగుంటే రాత్రికి రాత్రే చిన్న స్టార్ అయిపోవచ్చు. సుడి తిరిగితే సినిమాల్లోకి వెళ్ళొచ్చు. అబ్బా, చిన్న ఊరికి పెద్ద పేరు. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్కు యాభై ఐదు కిలోమీటర్లు, తాలూకా కేంద్రం సిమ్గాకు పద్నాలుగు కిలోమీటర్ల దూరాన ఉంటుంది ఈ తులసి అనే గ్రామం. ఇప్పుడు జరిగిన సంభాషణ అంతా ఆ గ్రామంలోని ఆకట్టుకునే అంశమే. ఇల్లు, వాకిలి, చెట్టు, పుట్ట ఎక్కడ చూసినా గుంపులే గుంపులు, పెద్ద గొడుగులు, షూటింగ్ కెమెరాలు. ఇదేం పల్లెటూరా లేదంటే ఫిలిం సిటీనా అని భ్రమపడేంతటి దృశ్యాలు కనిపిస్తాయి. ఊర్లో ఏ నలుగురు కలిసినా, ఏం బామర్దే మీ స్టోరీ చర్చలు ఎప్పుడు మొదలవుతాయి అన్నా, కొత్త షార్ట్ ఫిలింకి ముహూర్తం ఎప్పుడు, తమ్ముడు మొన్న మీరు అప్లోడ్ చేసిన వీడియో దుమ్ము లేపుతుంది కదా, ఆ క్యారెక్టర్ నువ్వు ఎరగదీసావు మరదలా, ఊహల కందని ముగింపుతో ఆశ్చర్యపరిచావు తాత, నువ్వు వంట ఎంత బాగా చేస్తావో ఆ పాత్ర కూడా అంత బాగా చేసావు వదినా. ఇలాంటి ముచ్చట్లే ఉంటాయక్కడ తులసి గ్రామంలో. హైదరాబాద్ కృష్ణానగర్లోని సినిమా వాతావరణమే నేడు Tulsi village of the Chhattisgarh state ఆ గ్రామంలో కనిపిస్తుంది. అయితే అక్కడ సినిమా ఏది హైదరాబాదులో కృష్ణనగర్లో, ఈ తులసి విలేజ్లో యూట్యూబ్, అంతే వ్యత్యాసం. రెండు అక్షరాలున్న ఈ ఊరి పేరు ఎంత చిన్నదో జనాభా రీత్యా కూడా అంతే చిన్నది తులసి గ్రామం. ప్రతి ఊరికి ఏదో ఒక ప్రత్యేకత ఉన్నప్పటికీ తులసికి మాత్రం ఎలాంటి పేరు ప్రఖ్యాతులు లేవు. ఒకప్పుడు చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఏమంత పరపతి లేదు. అదే ఆ ఊరికి కలిసి వచ్చింది. మా ఊరు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ పల్లెల్లో మాకంటూ ఒక ప్రత్యేకత నిలబెట్టుకోవాలి అన్న పంతానికి పోయారు.
అక్కడి గ్రామీణ యువకులు. ఇక్కడితో కట్ చేస్తే ఏకంగా దేశాన్ని టచ్ చేసేంత పెద్ద వార్త అయింది తుల్సి గ్రామం. ఇప్పుడు ఆ ఊరికి యూట్యూబ్ ఇంటి పేరయింది. అత్యధిక ఛానళ్లు కలిగిన విలేజ్గా రికార్డు సాధించింది. ఛత్తీస్గఢ్తో పాటు ప్రవాస భారతీయులు సైతం తుల్సి సృజనకు ఫిదా అవుతున్నారు ఇప్పుడు. ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతం, కొన్ని చోట్ల సారవంతమైన భూములు, మరికొన్ని ప్రాంతాల్లో విలువైన ఖనిజాలు సొంతం. ఇనుము, ఉక్కు పరిశ్రమలకు పెట్టింది పేరు ఛత్తీస్గఢ్. రాష్ట్రంలో రెండు వందల స్టీల్ రోలింగ్ మిల్లులు, నూట తొంభై ఐదు స్పాంజ్ ఐరన్ ప్లాంట్లు, ఆరు స్టీల్ ప్లాంట్లు, అరవై ప్లైవుడ్ ఫ్యాక్టరీలు, ముప్పై ఐదు ఫెర్రో ఎల్లాయ్ ప్లాంట్లు, ఐదు వందల ఆగ్రో పరిశ్రమలు ఉన్నాయి ఛత్తీస్గఢ్లో. ఇన్ని ఉన్నా సరే కొన్ని పల్లెలు ఇప్పటికీ వెనకబడే ఉన్నాయి ఛత్తీస్గఢ్లో. కారణం నిరక్షరాస్యత, పేదరికం, ఉన్నత చదువులకు వెళ్ళలేకపోవటం, గ్రామాల్లో ఎక్కువగా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు చెందిన ప్రజలు కూలీ పనులకే పరిమితం కావటం మరో కారణం. అక్కడక్కడ బాగా చదువుకున్న పిల్లలు పట్టణాలు, నగరాలకు వలస వెళ్ళారు, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అయితే తిరిగి రావటం లేదు. పల్లెల్లో నిలిచిపోయిన గ్రామీణులు ఉన్న చోటే చిన్న చిన్న ఉపాధి అవకాశాలను వెతుక్కోవటం, కూలీ పనులు చేసుకోవటం, కుటుంబాన్ని నెట్టుకురావటం చేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. ఇలాంటి గ్రామీణ వాతావరణంలోనే మగ్గుతుంది తుల్సి విలేజ్. సిమ్గా తాలూకాలోని నూట ఇరవై నాలుగు పల్లెల్లో ఇది ఒకటైన ఈ పల్లె గ్రామ పంచాయతీ, పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. పాత జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటే ఈ తుల్సి ఊరి జనాభా కేవలం నాలుగు వేలు మాత్రమే. ప్రభుత్వాలు ఎంతో చైతన్యం తీసుకువస్తే తప్ప అక్షరాస్యత అరవై తొమ్మిది శాతం దాటలేదు. ప్రజా రవాణా రీత్యా ప్రభుత్వ, ప్రైవేట్ బస్సు సర్వీసులు నడుస్తున్నాయి. పది కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఊరు మొత్తానికి కలిపి ఉన్న భూ విస్తీర్ణం ఏడు వందల నలభై మూడు హెక్టార్లు. అయినా సరే ఎక్కువ మంది రైతు కూలీలే ఉన్నారు ఇక్కడ. ఒక అంచనా ప్రకారం తొంభై శాతం మంది కార్మికులు, కూలీలు. ఆరు నెలలు పని ఉంటుంది, ఇంకో ఆరు నెలలు ఉపాధి లభించదు. కేవలం వ్యవసాయ పనులు తప్పిస్తే ఇంకో పని లేదు. పట్టణాల్లోని కర్మాగారాల్లో ఏ కొందరో తప్పిస్తే అందరూ స్థిరపడలేదు. పనులు లేక ఇళ్ల ముందున్న అరుగుల మీద, రచ్చబండల పైన, చెట్ల కింద ముచ్చట్లు పెట్టుకునేవారు ఊరు జనం ఒకప్పుడు.
ఇక సరదాగా మొదలయ్యే సంభాషణలు మెల్లగా రాజకీయాల వైపు వెళ్ళి వైషమ్యాలను రగిలించేవి ఆ రోజుల్లో. ఒక్కోసారి ఘర్షణలు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. ఊర్లో ప్రశాంత వాతావరణం సైతం చెడిపోయింది ఒకప్పుడు. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో యూట్యూబ్ ఛానల్స్ను మొదలుపెట్టారు కొందరు యువకులు. అక్కడి నుంచే ఇక మార్పు ఆరంభమైంది. ఊరికి ఒక్కడుంటే చాలు అంటారు కదా, తులసిలో మాత్రం ఇద్దరు తోడయ్యారు. జైవర్మ ఎంఎస్సి కెమిస్ట్రీ పట్టభద్రుడు, జ్ఞానేంద్ర శుక్లా నెట్వర్క్ ఇంజనీర్. వీరిరువురు మరి పేరుకు రసాయన శాస్త్రం చదివాడు కానీ జ్ఞానేంద్ర శుక్లా, అలాగనే జైవర్మ మరి వారికి అందుకు తగ్గ ఉద్యోగాలు దొరకలేదు. దగ్గరలోని పట్టణంలో అధ్యాపకునిగా చేరితే నెలకు పన్నెండు వేలు ఇచ్చేవారు. ఒక్కరోజు లీవు పెట్టినా జీతం కట్ అనేది యాజమాన్యం ఆ రోజుల్లో. పూట కూలీ కంటే ఘోరం. ఇక శుక్లా పరిస్థితి చెప్పక్కర్లేదు. ఇంజనీర్ అనే పేరే కానీ అందుకు తగ్గ వేతనం ఎప్పుడూ వచ్చేది కాదు. ఇద్దరు పట్టణాల నుంచి మరి ఊరికి వచ్చినప్పుడు కష్టాలు ఇరువురు కలబోసుకునేవారు. ఏంది పరిస్థితి, ఎన్నాళ్ళిలా, మన తల్లిదండ్రులది ఇదే బతుకు, మనది ఇదే జీవితమా అనుకొని మదన పడని రోజు లేదు వారిరువురు. అప్పటికే అందరి చేతుల్లోకి స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ వచ్చేశాయి. మొదట్లో వచ్చిన యూట్యూబ్ ఛానళ్లలో అయితే నగర యువతీ యువకులు, సెలబ్రిటీలు, సినిమా స్టార్లు, ఓ మోస్తరు గ్లామర్ కలిగిన ముఖాలే కనిపించేవి. పల్లెల్లోని గ్రామీణులు కూడా అప్పుడప్పుడే యూట్యూబ్ ఛానళ్లలోనూ ప్రారంభించారు. కలర్ కంటే కంటెంటే ముఖ్యం ఇక్కడ. నానా తంటాలు పడితే కానీ వ్యూస్ వచ్చేవి కావు. పట్టణాలు నగరాలతో పోలిస్తే గ్రామీణ జీవితంలో వైవిధ్యం ఎక్కువ, సహజత్వం తరగని సంపద. పల్లె జీవనశైలిలో ఉన్నన్ని నవరసాలు నగర బ్రతుకుల్లో ఎక్కడివి? బుర్రకు పదును పెట్టాలే కానీ కంటెంట్కు కుదవలేదు. ఈ కిటుకును కనుక్కున్నారు జైవర్మ, జ్ఞానేంద్ర శుక్లా. ఉన్న ఫలంగా ఉద్యోగాలు మానేశారు. యూట్యూబ్ ఛానళ్లను ప్రారంభించారు వాళ్ళు. ఊర్లోని విశేషాలే కథాంశాలు, రైతులు కూలీలే నటీనటులు, రచ్చబండ దగ్గర చలక్తులు విసిరే మాటకారులే రైటర్లు, వేడుకలకు మేళతాళాలు వాయించే సన్నాయి వాయిద్యకారులే మ్యూజిక్ డైరెక్టర్లు, పెళ్లి పందిళ్లు వేయించే పెద్దలే కళాదర్శకులు, నాగళ్ళు దున్నే యువకులే కెమెరామెన్లు. సినిమా తీయాలంటే స్టూడియోలే అక్కర్లేదు, ఉన్న ఊర్లోనూ తీయొచ్చని నిరూపించారు తులసి గ్రామస్తులు. ఆ పల్లెలో తీసిన లఘు చిత్రాలు వాటి నిర్మాణం వారికి పాన్ ఇండియా మూవీ. మొదట్లో యూట్యూబ్ ఛానళ్లలో పనిచేసిన అనుభవం లేదు మాకు. ఇద్దరం చాలా కష్టపడ్డాం. Video editing, digital production, copyrights, uploading, సాంకేతిక సమస్యలు ఎదుర్కొన్నాం. ఒక్కొక్క సమస్యకు పరిష్కారం వెతుక్కుంటూ నేర్చుకున్నాం. సరదాగా మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఇంత సీరియస్ ప్రొఫెషన్ అవుతుందని ఊహించలేదు అన్నారు జయవర్మ. రెండు వేల పద్దెనిమిదిలో బీయింగ్ ఛత్తీస్గఢియా అనే ఛానల్తో ప్రాచుర్యం పొందారు. సబ్స్క్రైబర్స్ మెల్లగా పెరిగారు. యూట్యూబ్ ద్వారా స్థిరమైన ఆదాయం రావటం మొదలైంది. మేము సక్సెస్ అయ్యాక ఊరిలోని కొందరు యువతి యువకులు మా బృందంలో చేరటానికి ఆసక్తి చూపించారు. డిజిటల్ మాధ్యమం ద్వారా ఉపాధి పొందవచ్చు అన్న భరోసా కలిగింది. మాతో కలిసి పనిచేసిన వాళ్ళు కొన్నాళ్ల తర్వాత బయటికెళ్ళి సొంత యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకోసాగారు. ఇలా మా ఊరిలో ఛానళ్ల సందడి జోరందుకుంది అని వివరించారు శుక్లా. ఏ షూటింగ్ జరిగినా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు సాగారు. తుల్సీ విలేజర్స్, అదే తుల్సీ వాసులు ఏ ఛానల్ పెట్టినా సక్సెస్ అయ్యింది. ఇదొక అసంఘటిత రంగం. ఇప్పుడంతా డిజిటల్ యుగం కాబట్టి కొంతకాలం నడుస్తుంది. ఆ తర్వాత కొత్త కొత్త సాంకేతిక వ్యవస్థలు వచ్చేస్తాయి. యూట్యూబ్కు అంత డిమాండ్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా ఎప్పటికప్పుడు ఆకట్టుకునే కంటెంట్ ఉండాల్సిందే, లేకపోతే పోటీ తట్టుకోలేమని గుర్తించారు తుల్సీ యూట్యూబర్లు. అందుకే వర్మ, శుక్ల అందరినీ ఏకం చేసి ఒక సంఘంలాగా ఏర్పడ్డారు. వీలున్నప్పుడల్లా సమావేశం అవుతున్నారు వాళ్ళు. కొత్తగా వచ్చే సాంకేతికతలను అందిపుచ్చుకుంటూ ఐడియాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు కూడా. యూట్యూబ్ అనేది మా ఊరి జీవన శైలిని పూర్తిగా మార్చేసింది. నాలుగు వేల మంది జనాభాలో వెయ్యి మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఇంతకంటే ఏం కావాలి? ఛత్తీస్గఢ్లోనే తులసికి ప్రత్యేకత వచ్చేసింది అన్నారు ఊరి పెద్దలు. ఇప్పుడున్న ఇంటర్నెట్ ప్రపంచంలో ఎక్కడున్నా ఒకటే, ఉన్న చోటనే కొత్త కంటెంట్ను క్రియేట్ చేసి ప్రపంచాన్ని ఆకట్టుకుంటున్న తులసి గ్రామాన్ని అధ్యయనం చేసింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. మరి కాస్త ప్రోత్సాహం అందిస్తే యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నది సర్కారు ఆలోచన. జిల్లా కలెక్టర్ సర్వేశ్వర్ భూరియా రంగంలోకి దిగారు.
తుల్సి గ్రామానికి వెళ్ళి జైవర్మ, జ్ఞానేంద్ర శుక్లాలతో పాటు యూట్యూబర్లను కలిశారు ఆ కలెక్టర్. ఒక సమావేశం ఏర్పాటు చేసి వారందరినీ అభినందించారు. ఊర్లో యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక చిన్నపాటి స్టూడియోను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని నిర్ణయించారు కలెక్టర్. పాతిక లక్షల రూపాయల ప్రభుత్వ నిధులను మంజూరు చేశారు ఆ క్షణాన. ఆ రాష్ట్రంలో ఒక పల్లెటూరిలో ఓ మోస్తరు స్టూడియో ఏర్పాటు కావటం ఇదే ప్రథమం. జిమ్ బాల్స్, డ్రోన్ కెమెరాలు, cutting edge computer systems, contemporary కెమెరాలు ఇటువంటివన్నీ సమకూర్చారు. అంతటితో ఆగలేదు. కొందరు యువతీ యువకులకు సినిమా నిపుణుల చేత షూటింగు, రైటింగు, ప్రొడక్షన్లో ప్రొఫెషనల్ ట్రైనింగు అందించారు. డిజిటల్ ఎంటర్ప్రైజ్లో ఎప్పటికప్పుడు కొత్తదనం ఉండాలి, ముందు చూపుతో ఆలోచించటం నేర్చుకోవాలి. మన చుట్టూ జరిగే మార్పుల్లో నుంచి కథలను అల్లడం అలవాటు కావాలి. ఈ అంశాలను అనుభవ పరిజ్ఞానంతో దృశ్యీకరించాలి. అప్పుడే యూట్యూబ్లో మీరు రాణిస్తారు, అనుకున్నంత ఆదాయము వస్తుంది, మరో పది మందికి ఉపాధి అందివ్వగలుగుతారు అంటూ కలెక్టర్ తుల్సి యువతకు సందేశమిచ్చారు. ప్రస్తుతం గ్రామంలో యూట్యూబ్ ద్వారా నెలకు నలభై నుంచి యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నారు ఒక్కొక్కరు. మారుతున్న ప్రపంచంతో పాటు తుల్సి కూడా మారుతూ వస్తుంది. ఊరిలోని యువతి యువకులు వారు కోరుకున్న కలల ప్రపంచం ఉన్న చోటే ప్రత్యక్షమైంది. ఇంతకంటే ఏం కావాలి? తుల్సి పల్లె పొలాల్లో ఓ బుల్లి ఫిలిం నగర్ కావాలని మనందరం ఆశిస్తూ అసలు విషయం తెలుసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం యూట్యూబ్ యూజర్ల సంఖ్య రెండు వందల డెబ్భై కోట్లు. ఇక యూట్యూబ్ యూజర్లు రోజుకు సగటున వెచ్చిస్తున్న సమయం నలభై ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లు. ఇక ప్రపంచ దేశాల్లో అత్యధిక సంఖ్యలో యూట్యూబ్ చూస్తున్న వాళ్ళలో మనమే, అదే ఇండియన్స్ టాప్. మన వీక్షకుల సంఖ్య నలభై తొమ్మిది కోట్ల పది లక్షలు. భారత్లో అత్యధిక సబ్స్క్రైబర్స్ ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై లక్షలు కలిగిన యూట్యూబ్ ఛానల్ ఏమేమిటంటే టీ సిరీస్, ఆ తర్వాత క్యారీ మినాటి, తర్వాత బీబీకి వైన్స్. ఇట్లా ఇండియాలో ఈ మాధ్యమం మొదలైంది రెండు వేల ఎనిమిదిలో.
ఇక యూజర్ల సంఖ్య వారీగా చూస్తే భారత్ నలభై తొమ్మిది కోట్ల పది లక్షలు, అమెరికా ఇరవై ఐదు కోట్ల ముప్పై లక్షలు, బ్రెజిల్ పద్నాలుగు కోట్ల నాలుగు లక్షలు, ఇండోనేషియా పద్నాలుగు కోట్ల ముప్పై లక్షలు, Mexico, Japan, Germany, Vietnam, Philippines, Turkey, Pakistan, England ఇలా వరుస సంఖ్యల్లో ర్యాంకుల్లో ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇక ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ వారి అంచనా ప్రకారం భారత్లో యూట్యూబ్ పదివేల కోట్ల రూపాయల ఆర్థిక వ్యవస్థను నిర్మించింది. సుమారు ఏడు లక్షల యాభై వేల ఉద్యోగాలను సృష్టించింది ఈ యూట్యూబ్. ఇక స్థానిక భాషల్లో కంటెంట్ను సృష్టించడంలో తిరుగులేని మాధ్యమంగా యూట్యూబ్ దూసుకెళ్తుందండోయ్. ఇదండి మరి తుల్సి ది విలేజ్ ఆఫ్ ఛత్తీస్గఢ్ ది వరల్డ్ ఆఫ్ YouTubers అనేటువంటి ఈ అంశం ఆంధ్రజ్యోతి సండే డెస్క్ సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారు కదా, ధన్యవాదాలు.